హ్యాపీ భోగి. కాబట్టి అందరూ హ్యాపీ హ్యాపీగా భోగి మంటలు, భోగి మంట దగ్గర కూర్చున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా గుడ్డలు అవంతా బాగా మట్టంగా పట్టుకొని అన్ని పాము గుడ్లు పెడుతుంది. పాము గుడ్లు, బల్లి గుడ్లు అట్లాంటివన్నీ పెడుతుంది అనమాట.
ఎడతా సాయంత్రం పాము గుడ్లు ఎడతా సాయంత్రం.
ట్విస్ట్ అన్నా కదా, ఇదే ట్విస్ట్. కూర చికెన్ కూర చేస్తే ఎవరు తినలేదన్నమాట. నోటతో చెప్పదండి, ఇట్టి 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 అంటుంది. చిరంజీవి సినిమాలో దొంగ దొంగన దొంగ కూడా ఏదో సినిమా ఉంది, దాంట్లో టింగు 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 అంటా ఉంటుంది Bhanupriya. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ కనుమ. ఫస్ట్ కనుమ కాదు కదా, భోగి. భోగి, కనుమ, పొంగల్ అన్నీ అన్నిటికీ ఫస్ట్గానే శుభాకాంక్షలు అందరికీ. మేము ఎప్పుడూ ఇట్లే ఉంటాం. ఈరోజు టిక్టాక్లో ఒక వీడియో చూసా, ఎట్లా ఉండే వాళ్ళకి ఏ దిక్కు దివాణం లేదు, మాకేముందులే పండగలని. నిజంగానే అంతే. అవడానికి కారణము ఎంత చుక్కాకుంది, ఇంత ఉంది. మేము ఇన్ని రోజుల నుంచి చూడలే, అసలు ఎట్లా దాన్ని డైవర్ట్ అయిపోయిందో ఏమో మా నుంచి, మాకు తెలియడంలే. అక్కడైతే ఉంది, వెళ్దాం రండి, పెరుక్కొని వచ్చాం. ఈరోజు చిన్న తిప్పట కాదు నాకు. వెళ్ళిపోదాం. ఎంత ఉందో చూద్దు రండి. ఇంత ఆకును మా కళ్ళల్లో అసలు ఎట్టపడకుండా పోయిందో తెలియదు. ఆదిని అసలు ఇంత ఆకును మేము చూడకుండా ఎట్ట వదిలేసినామో నాకు అస్సలు తెలియడంలే. కొలుద్దాం ఉండిదంతా. చూడండి ఎంత ఆకునిందో ఒకటే చోట. అటు సైడ్ ఇంకా ఉంది, కాకపోతే అక్కడ ఎక్కువ లేదు, కొంచెం ఉంది. వెళ్దాం రా, అక్కడ కూడా పెట్టుకొని వచ్చాం కదా, వెళ్దాం. దీనికి ఇక్కడ ఉందంట, కానీ కొంచెం లోపల ఈడొచ్చి కొంచెమే ఉన్నింది. ఈ రెండు ఈ రెంతే ఉన్నింది. ఈ కొంచెం ఆకు ఇక్కడ ఉన్నింది, ఇంకా మిగతా ఆకంతా అటు సైడ్ ఉన్నింది. పెట్టుకొని వచ్చినాము. రండి చూపిస్తా ఎంత ఆకు వచ్చిందో, రండి వెళ్దాం. టైము
ఉమ్.
పన్నెండు పదిహేను నిమిషాలు అయింది. ఇంతవరకు టిఫిన్ కానీ అన్నం కానీ ఏం తినలా. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి బాగా లేట్ అయిపోయింది అనమాట.
ఒక పువ్వు సెట్టుకొచ్చింది ఆలేసుకుంటా.
ఇంకెళ్ళి ఇప్పుడు ఇది కూర చేద్దాం. కాకపోతే దుమ్ము ఉంది ఎక్కువ, బాగా నీట్గా వాష్ చేసేసి. ఇదిగోండి మా గార్డెన్లో పండిన చుక్కాకు. దీన్ని వెళ్ళి తీసుకొని వెళ్ళి శుభ్రంగా వలిచి కడిగేసి నీట్గా దీంతో ఏం చేయాలనేది ఆలోచిద్దాము. ముందు వెళ్దాం, ఇంట్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇట్లా నేనైతే ఈ కాడంతా కూడా వచ్చేసి వేసుకుంటున్నా. మొత్తము అంతా నేతగా ఉన్నాయి కాబట్టి ఏది వేస్ట్ అవ్వదు, మొత్తం వలుచుకొని వేసేసుకోవచ్చు.
వచ్చేద్దాం. చుక్కాకు పెరుకొని వచ్చి దొరక బాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసిందంట, మట్టి ఏం లేకుండా.
ఉమ్, కడిగాను చూసుకో.
ఇప్పుడైతే ఇందులో పప్పుకు చుక్కాకు అయితే వేసుకుంటున్నా.
ఆ.
ఇందులో అయితే పచ్చిమిరపకాయలు కూడా కారం చూసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా, అంటే మళ్ళీ మిరప్పొడి కూడా వేస్తాము, అది చూసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు కూడా. నేనైతే ఒక అన్ని కాయలు వేసానులేండి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. కొన్ని నీళ్ళు, ఎక్కువ కాదు, కొన్ని నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్ళు అంతే. ఇంకా పచ్చిమిరపకాయలు కొన్ని నీళ్ళు వేసి పెట్టిన, ఇంక ఇది ఉడుకుతూ ఉంటుంది. దీంట్లోకి నేనైతే అన్నం చేద్దాము, తర్వాత అన్నము బిర్యానీ, మెంతి మెంతి మెంతాకు బిర్యానీ అనమాట. మెంతాకు, కొత్తిమీర, పుదీనా ఇవి బిర్యానీకి అయితే చేస్తున్నా. మెంతాకు వేసుకుంటే బిర్యానీలో బాగుంటుందని, ఇది ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలీదు. మేమైతే నాకు దొరికి మెంతాకు దొరికితే కన్నా ఖచ్చితంగా నేనైతే బిర్యానీలో పక్కగా వేస్తా, చాలా బాగుంటుంది. ఎక్కువ మోతాదులో కాదు, కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడైతే బిర్యానీకి రెడీ చేసుకుందాం. బిర్యానీకి నెయ్యి అయితే వేయటం లేదండి, ఓన్లీ నూనె. నూనెతో బిర్యానీ, నెయ్యితో పని లేకుండా చేసే బిర్యానీ. లవంగాలు, అనాస పువ్వు కొంచెం తీసుకున్నా, బిర్యానీ ఆకు, ఇంకా మిగతాటివన్నీ పొళ్ళు అండి. యాలక్కాయల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, దాల్చిన చెక్క పొడి, ధనియాల పొడి, మిరప్పొడి, అన్నీ పొళ్ళే కాబట్టి ఫస్ట్ ఇవైతే వేసేసుకుంటున్నా. ఈరోజు ఏవి గరం మసాలాలు, చెక్క, లవంగాలు అటు వేయకుండా అన్ని పొళ్ళు అయితే వేసేసుకుంటున్నా. అబ్బో దూరంగా ఉండడమ్మో పగ. ఎర్రగడ్డలు, ఈ కొన్ని ఎర్రగడ్డలు వచ్చేసి చుక్కాకులేకి బాగా కాగింది.
ఉమ్.
ఎర్రగడ్డలు కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నా. చుక్కాకు నిండుగా ఉండింది కదా, ఆవిరికి చూడండి ఎంత అయిపోయిందో. ఇంకా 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 తక్కువ అయిపోతుంది.
ఇంకా ఉడికిపోద్ది.
ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే మనం ఎర్రగడ్డలు, టమాటాలు కూడా వేసి ఉడికించుకోవాలా. ఇప్పుడే కాదు, కొంచెం ఉడికిన తర్వాత ఆ లోపల ఎర్రగడ్డలు కూడా వేగుతున్నాయి, కొంచెం వేగనిద్దాం బాగా. వేగినాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా ఒట్టొట్టిగా దంచుకున్న అల్లగడ్డ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇది కూడా బాగా వేసుకున్నాం. అల్లం తెల్లగడ్డ బాగా వేగిన తర్వాత కోసి పెట్టుకున్న టమాటా కాయలు కొన్ని, ఇవి చుక్కాకులేకి అవి కొన్ని అవి కొన్ని కొన్ని తీసి పెట్టాను. ఇది కూడా బాగా వేసుకున్నాం.
కొంచెం ఉప్పు వేసేసుకుంటే టమాటాలు కొంచెం తొందరగా మగ్గుతాయి, అందుకనే నేనైతే ఉప్పు వేసుకుంటాను. కొంచెము
పైకి వచ్చేసింది అది గోంగూరలాగా.
ఉడుకుతుంది గోంగూరలాగా. ఇప్పుడు ఇట్లా ఉడుకుతుంది కదా, ఇందులోకి టమాటా కాయలు ఎర్రగడ్డలు వేసేసుకోవాలి రెండు. మసాలా చుక్కాకు పులగూర అనమాట ఇది మసాలా కర్రీ. ఈ తిరగబాత అన్నం లేక కానీ, కలర్ రైస్ లేక కానీ, బిర్యానీ లేక కానీ వేరే లెవెల్ ఉంటుంది అసలు. చాలా బాగుంటుంది ఈ మాదిరి చేసుకుంటే చుక్కాకు. ఇప్పుడు చేస్తాను కదా చూడండి, మీకు కూడా నచ్చితే మీకు కూడా చేయండి, లేదంటే మీకు చేత వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అవును చేస్తారా చేయరా అని కూడా చెప్పచ్చు నాకు. అంత బాగా ఉడకనిద్దాం. ఇది మసాలా పెట్టి చేస్తానన్నమాట. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఉడక బాగా మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసి బాగా వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను మెంతాకుతో చేస్తున్నా కాబట్టి మెంతాకు ఒక కట్ట మెంతాకు అండి ఇది. అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం పుదీనా. ఇంక ఈ కొత్తిమీర పుదీనా వచ్చి చుక్కాకు మసాలా కర్రీ కాబట్టి చుక్కాకులేకి మెంతాకు బిర్యానీ, మెంతాకు చికెను కలిపి చేస్తున్న బిర్యానీ అన్నమాట. ఇవి బాగా వేపుకోవాలి నూనెలో, బాగా వేగాల, టైం పడుతుంది, ఒక ఐదు పది నిమిషాలు అట్లా బాగా వేపుకోవాలి. అంతా బాగా వేగినాయి. ఇప్పుడైతే మనం తీసుకున్న మసాలాలు వేసుకొని ఇది కూడా బాగా వేపేసుకోవాలి. మెంతాకుతో పొంగల్ ఇది బిర్యానీ తిన్నావు దొరక ఎప్పుడన్నా నువ్వు మెంతాకు వేసిన బిర్యానీ? నోటితో చెప్పు మే, తలకాయ ఊపగా నోటితో చెప్పదండి, ఇట్టి అంటుంది. చిరంజీవి సినిమాలో దొంగ దొంగన దొంగ కూడా ఏదో సినిమా ఉంది, దాంట్లో టింగు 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 అంటా ఉంటుంది భానుప్రియ వెనకాల నిలబడి తినలే కదా.
నేను తినలేదు ఎప్పుడు, తినలేదండి ఎప్పుడు.
మెంతాకు వేసిన బిర్యానీ బాగుంటుంది. మెంతాకు వేస్తే బిర్యానీలో ట్రై చేయండి ఒకసారి ఎవరైనా తెలియకపోతే. దాని కాంబినేషన్ కూడా చుక్కాకు పప్పు చేయండి, చుక్కాకు కానీ గోగాకు కానీ మసాలా వేసి కర్రీ వేరే లెవెల్ అసలు. బాగా వేగింది కదా, వేయించుకోవాలి పది నిమిషాలు అలా బాగా వేయించిన తర్వాత ఒక కప్పు పెరుగు, కప్పుతో కప్పు పెరుగు కలిపేద్దాం బాగా.
ఇంకా ఏగాలి.
బా చుక్కా ఉడుకుతుంటేనే వాసన చూడుతురుగా ఎంత మంచి వాసన వస్తుందో.
వాసన వస్తుంది. ఇంకా
టమాటా పచ్చిమిరపకాయ వేసాం కదా, అందుకు మంచి వాసన వస్తుంది చుక్కాకు. చూడండి ఉడుకుతుంటే స్మెల్ వస్తుంది బాగా.
ఉడుకుతుంది.
ఉడకాలి అది ఇంకా కొంచెం ఉడికితే అంత లోపల ఇది రెడీ అయిపోతుంది అండి. దీంట్లో ఒక ట్విస్ట్ ఉంది, లాస్ట్లో రివీల్ చేస్తా చూడండి. ఇప్పుడే ఒక పది నిమిషాల తర్వాత అప్పుడు రివీల్ చేస్తా ఏంది అనేది.
ఇదంతా ఏగిపోనాక ఇదంతా ఏగేలా అప్పుడు ఏదా కదా.
కొంచెం అంత పసుపు వేసి, ఎక్కువ కాదులేండి, చిన్న చేసుకో బిర్యానీ.
ఎందుకు నవ్వు చికెన్ అది
చికెన్ అండి ఇది, చికెన్ ఫ్రై చేసా. ఇది చేసే రెండు రోజులు మూడు రోజులు అవుతుందేమో కదా, నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులు ఎవరు తినలా అనమాట ఇల్లు. దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బిర్యానీలో వేసేస్తున్నా. వేస్ట్ చేయడం ఇష్టం లేక ఎట్లా బిర్యానీ చేద్దాము అనుకున్నా కాబట్టి ఇంకా మళ్ళీ చికెన్ వద్దులే దొరక, ఈ చికెన్ ఉంది వేసేస్తాను చేస్తాను అని చెప్పి చెప్పాను. ఇది ఆల్రెడీ ఫ్రై చేసిన బిర్యానీ, ఫ్రై చేసిన చికెన్ అనమాట. ఫ్రై చికెను బిర్యానీ అంటే రసం లేక అలా తినడానికి చేసుకునే చికెన్ అనమాట. వాళ్ళు తినలా కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఇదే చేసి పెడుతున్నాను అనమాట. కాకపోతే కొంచెం వెరైటీగా. ఇది ఆల్రెడీ అయిపోయింది అనమాట కూర.
అది ఎక్కువ ఏం తింటాం, ఎక్కువ ఉంది.
నువ్వు తినవేమో. ఇందులో కలిపేసుకొని మొత్తం వేగిపోయింది. ఇంకా నూనె వే నీళ్ళు వేసేసుకొని ఉడకనిద్దాం.
ఉడకని కాసేపు ఉడకని
కొంచెం వేడెక్కని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ట్విస్ట్ అన్నా కదా, ఇదే ట్విస్ట్. కూర చికెన్ కూర చేస్తే ఎవరు తినలేదన్నమాట. లేదు కాబట్టి ఆ చికెన్ మళ్ళీ బిర్యానీ చేసి మళ్ళీ పెడుతున్నా వాళ్ళకే. ఇప్పుడు బాగా తింటారు కదా, అంతే కదా, వేస్ట్ చేయకూడదు కదా ఏది కూడా. నేను అంతే చాలా పొదుపు. బాగా వేగింది దుర్గా. నీళ్ళు వేద్దాము కొంచెము, చికెన్ కూడా వేసి నీళ్ళు వేద్దాం.
నీళ్ళు వేసి
వేడి చేసుకున్న నీళ్ళు ఇప్పుడు ఎట్లా తినకుండా ఉంటారో చికెన్ చూడాలి. నీళ్ళు నీళ్ళు అయితే వేసేసుకున్నా. కొంచెం మనకు నీళ్ళు వేడెక్కితే ఉప్పు చూసుకుందాం దీంట్లో కొంచెం. ఇప్పుడు సరిపోయింది. మళ్ళీ చూద్దాం. చికెన్ బియ్యం వేసిన తర్వాత బియ్యం వేసేసుకొని కలిపేసి ఇంకా కొంచెం ఎసురు తక్కువ ఉంది కదా, కొంచెం కదా, వేడి నీళ్ళు చేసుకొని పప్పు కూడా చుక్కాకు కూడా ఉడికిపోయింది చూడండి.
కొంచెం వెయ్యాలి.
ఇంకా దీన్ని కొంచెం మెదుపుకొని, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇది మొత్తం మెదిపేసుకొని తర్వాత దీని ప్రాసెస్ అనేది చూపిస్తాను. పండగంతా దుర్గా వాళ్ళ ఇంట్లోనే ఉంది సంక్రాంతి. అన్నం చూడండి ఇలా అయిపోయింది. ఇంకా దీన్ని మనం దమ్ము పెట్టేద్దాము ఒక పది నిమిషాలు వచ్చి, ఆ తర్వాత కొంచెం కాడతో తిప్పుకోవచ్చు. ఒక పది నిమిషాలు దమ్ పెట్టేద్దాము.
ఉండు వస్తున్నానమ్మ.
అన్నం అయిపోయింది. దీని పని ఇక్కడ ఈ లోపల పప్పు కూడా పెట్టేస్తున్నా. పప్పు ఇలా చోటనే మెదుపుకోండి.
பொண்ணுக்கு ரெண்டு மாசம்
మనం పప్పు రుద్దుకుంటాం కదా, అదే మాదిరి అనమాట. చుక్కాకు మాదిరి చేసుకోవాలి.
செலவாயிடுச்சு.
దాంట్లో కావాల్సిన మసాలాలు చూడండి, సేమ్ మన మాంసం కూరకు ఎలా వేస్తామో అదే మాదిరి అనమాట.
அதனால தான் என் மருமக
కొబ్బరి, యాలక్కాయల పొడి, చెక్క దాల్చిన చెక్క
மூணு மாசம்
రోడ్డు కడిగేసాము.
పొడి, జీలకర్ర పొడి, మిరియాలు, పసుపు, మిరప్పొడి, ధనియాల
రోడ్డు
அதனால தான் சார் என்னால் பைசா கட்ட
పొడి. ఇవి
రోడ్డు కడిగేసాము.
முடியல. அவங்களா ரெடி பண்ணி கொடுத்து எனக்கு ஹெல்ப் பண்ணுறேன்னு சொன்ன மாதிரி
పెడదాం కొంచెంసేపు. ఉప్పు లేకపోతుంది మీ అమ్మ వాళ్ళకు.
నూనె వేసింది అందులో.
ఏ వేసుకున్నా నూనె వేడెక్కుతానే ఒక్కరో చెక్క, ఇంతకు మించి ఏం లే. మసాలాలు వచ్చేసి,
அடுத்த மாதம்
వెళ్ళమను తుడిచి
ఎందుకంటే పొళ్ళు వేసినా
கரெக்டாக வரும்.
తెమ్మను.
కాబట్టి మొత్తము ఎర్రగడ్డ
யாருக்கு தெரியும்?
కొంచెం వేయించుదాం బాగా. ఇవి
அமலா கிட்டீங்களா?
ఎర్రగడ్డ ఎక్కినాయి కదా, కొంచెం అల్లం తెల్లగడ్డ పేస్ట్ చెంచాకి రాల, ఇవి కూడా కొంచెం బాగా వేయించుదాం. పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకుందాం. గుడ్డు పిల్లలో పెడుతుంది మేము గోరింటాకు పోయమంటే మసాలాలు వేసేస్తున్నా. చేతికి గోరింటాకు పెట్టు అంటే చాలు పాము గుడ్లు పెడుతుంది. పాము గుడ్లు, బల్లి గుడ్లు అట్లాంటివన్నీ పెడుతుంది అనమాట.
ఎడతా సాయంత్రం పాము గుడ్లు ఎడతా సాయంత్రం.
సందు పెట్టకుండా అట్లా ఇంటికాడ కూడా ముగ్గులు వేసేస్తుందంట నిండుగా.
ఆ,
బాగా వేగినాయి కదా. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసేసుకుంటున్నా.
ఏమేమి ముగ్గులు వేసాము?
స్మెల్ వస్తుందంట, ఆడికి మళ్ళీ వచ్చి చెప్పిపోతాం స్మెల్ వస్తుంది నాకు ఉన్ని రొంత అని. మా ఇంట్లో తమిళ మంది కొత్తామా ఆమె చెప్తుంది అన్నమాట. పప్పు మనం ఆకు రుద్దుకున్నాం కదా, మెదిపేసుకున్నాం కాబట్టి ఇంకా ఇది కూడా వేసేసుకొని మొత్తంగా తిరగవాతలో బాగా మనం ఏదైతే మసాలా వేసుకున్నామో అందులో బాగా ఉడకాలి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి తినడానికి, ట్రై చేయండి. రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు. దుర్గ ముక్కులు మూసుకుంటుందండి వాసన.
ఉమ్, ఎంత చెప్పు.
మీ అమ్మ ఇప్పుడు గట్టిగా మాట్లాడదు, వీడియోలో ఉంది. దుర్గా పిల్లలు మాట్లాడుతున్నారు. పుల్లగా ఉంది, కొంచెం ఉడకనిద్దాం, తర్వాత ఉప్పు తెలుస్తుంది. ఇప్పుడే కదా వేసా. చూడండి, చుక్కాకు మసాలా పప్పు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ లెక్కి మనం చేసుకునే మిగిలిపోయిన చికెన్తో మెంతాకు పప్పు, మన మెంతాకు బిర్యానీ చూడండి ఎలా వచ్చినది. ఇప్పుడు పరైపోయిన చికెన్ ఎవరు పరైరు.
కదా. బాగా వచ్చింది దుర్గా, పొడి పొడిగా అన్నము, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇట్లా మిగిలిపోయిన దాంతో కూడా చేసుకోవచ్చు మనం, ఫ్రెష్గానే కాదు వేస్ట్ చేయకుండా ఇలా అయినా చేసుకోవచ్చు అనే దానికి మాత్రమే ఈ వీడియో. చూసారు కదా, ఇదే మన వీడియో అనమాట. ఈ రెండు ఈరోజు వంట. మన వీడియో చూస్తున్నారని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చెప్పు. చెప్పురా.
ఓకేనా? బాయ్. హ్యాపీ సంక్రాంతి అందరికీ. రేపే భోగి కాబట్టి అందరూ హ్యాపీ హ్యాపీగా భోగి మంటలు, భోగి మంట దగ్గర కూర్చున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా గుడ్డలు అవంతా బాగా మట్టంగా పట్టుకొని కూర్చోండి. ఒకప్పుడు మా ఇంట్లో ఇదే సంక్రాంతి రోజు మా వేణు దుర్గా మంటలో పడిపోయినాడు అనమాట. ఆ భోగి మంట దగ్గర కూర్చొని చలి కాల్చుకుంటా కాల్చుకుంటా పడిపోయినాడు.
వినపడుతుంది చెప్పురా.
అట్లా జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు అయితే అస్సలు భోగి మంట దగ్గరగా వెళ్ళవద్దండి. పిల్లల్ని పెద్దవాళ్ళు కొంచెం గట్టిగా పట్టుకొని కూర్చొని భోగి మంట అనేది సంతోషంగా వేసుకొని హ్యాపీగా ఉండండి.
నేనేమి ఇవ్వను బాలు. నేనేం చేయను కూడా నీకు.
ఓకేనా? ఇవి మన సంక్రాంతి స్పెషల్స్ అన్నమాట. చూసారు కదా, ఇదే మన వీడియో. బాయ్.